నమఃశివాయ, శంభో శంకర. శివరాత్రి రోజున మర్నాడు ఎలాంటి నియమాలు పాటించాలి? మహాశివరాత్రి రోజున పరమేశ్వరుడికి చేసే పూజ, ఆ తరువాత అనుసరించే ఉపవాసం, జాగరణ ఇలా అన్నీ ఏటా చేసేవే అయినా కొన్ని సందేహాలు మనకి వస్తూ ఉంటాయి. వాటిని ఎలా నివృత్తి చేసుకుందామో మరి ఇందులో చెప్పుకుందామా ఈ వీడియోలో. లింగోద్భవ సమయం అంటే ఏమిటి? అసలు పరమేశ్వరుడిని మనం ఎలా పూజించాలి? అలాగే మహాశివరాత్రి రోజంతా ఉపవాసం చేయాలా? జాగరణకు నియమాలు ఉన్నాయా అనేది కూడా మనం తెలుసుకుందామా? తొందరగా ఈ వీడియో చూసేయండి. ముఖ్యంగా శివారాధనలో కొన్ని రకాల పూలను మాత్రమే ఉపయోగించాలి అని చెబుతుంటారు, అది నిజమేనా? నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? మా శివాయిని ఇలా ఆరాధించుకున్నానండి. ఈరోజు వీడియో కొంచెం లేట్ అవుతుంది, కానీ ముఖ్యమైన విషయాలు ఉంటాయి. తొందరగా వీడియో చూస్తారని అనుకుంటున్నాను. ఇలా నేను ఇంటి దగ్గర తులసి దగ్గర ఇలాగ పిండి ముగ్గుతో ముగ్గు వేసుకొని ఇలా దీపారాధన చేసుకుంటానండి. ఇప్పుడు చేస్తుంటాను రోజు ఇలానే. అలాగే మన సింహద్వారం దగ్గర కూడా ఇలానే పిండి ముగ్గు పెట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోని మాటలు చెప్పుకుందాం. వీడియోలోకి వచ్చేద్దాం. మహాశివరాత్రి పర్వదినాన ఆచరించవలసిన నియమాలు ముఖ్యంగా ఏంటంటే ఉపవాసము, జాగరణ, శివనామస్మరణ, అభిషేకము ప్రధానమైనవి. వీలైనంత వరకు మౌనాన్ని పాటించాలి. ఎలా చేయాలి తెలుసుకుందాం. ఈ దీక్ష శివరాత్రి నాడు ఉదయం 6 గంటల నుంచి మొదలై ఆ తరువాతి రోజు ఉదయం 6 గంటలకు చేసే శివ పూజతో ముగుస్తుంది. అయితే మర్నాడు కూడా సాత్విక ఆహారాన్ని స్వీకరించాలండి. నిజంగానే అంటే పాలన్నం, దధ్యోదనం లాంటివి అన్నమాట. నూనె, ఉప్పు, కారము వేసిన పదార్థాలను వీలైనంత వరకు తగ్గిస్తే మంచిది. రోజంతా ఉపవాసం ఉన్నాక ఆ వెంటనే రకరకాల పదార్థాలు తీసుకోవడం వల్ల కడుపు ఉబ్బరము, అజీర్త వంటివి సమస్యలు తలెత్తవచ్చు. అందుకనే ఇలా మనం పూర్వీకులు ఆహార విషయంలో ఈ నియమాల్ని తీసుకొచ్చారు. నిజమే కదండి. తొందరగా ఈ వీడియో వింటే ఒక గొప్ప విషయము తెలుసుకుందామండి. అదేంటంటే లింగోద్భవం సమయము అంటే పరమేశ్వరుడిని నిత్యము శివరాత్రి, యోగ శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి అనే పేర్లతో 5 విధాలుగా ఆరాధించాలని శివధర్మశాస్త్రాలు పేర్కొంటున్నాయంటండి. అయితే అర్ధరాత్రి సమయంలో లింగోద్భవం కాలం వ్యవహరిస్తారు. అంటే ఏంటంటే ప్రత్యేకించి అర్ధరాత్రి 12 గంటల నుంచి 12:45 నిమిషాల వరకు గల కాలమే లింగోద్భవం అయిన సమయము. 24 నిమిషాలకు ఒక గడియగా విభజిస్తే 2 గడియల కాలం అన్నమాట. అప్పుడు కనుక పరమేశ్వరుడిని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని, మోక్షం సిద్ధిస్తుందని నమ్మకం అండి. నిజమేనండి, తప్పకుండా సిద్ధిస్తుందండి. మిగతా విషయాల్లో ఏంటంటే వీలు కాకపోయినా మహాశివరాత్రి నాడు మాత్రము నీలకంఠుడిని లింగోద్భవం కాలంలో పూజించాలంటారు. ఇంకా ముఖ్యంగా ఏంటంటే అసలు పరమేశ్వరుణ్ణి మనం ఎలా పూజించాలి తెలుసుకుందామా? శివుడు అభిషేక ప్రియుడు. అది కూడా రకరకాల పానీయాలతో కాకుండా కేవలము నీటితో అభిషేకించడము అన్నిటికన్నా ఉత్తమము. ఏది ఏమైనా సంకల్పం పెట్టుకుని స్వామి అనుగ్రహం పొందాలనుకున్నప్పుడు పంచామృతాలతో లేదా ఇతర పానీయాలతో మనం అభిషేకం చేస్తాం కదండి. అప్పుడు కొన్ని నియమాలు పాటించాలండి. ఏంటంటే పంచామృతాలతో మనం పూజ చేస్తాం, అన్నీ కలిపి కాకుండా పాలుతో చేసి మళ్ళీ నీటిని అభిషేకం చేయాలి. అలాగే పెరుగు వేసి మళ్ళీ నీటిని అభిషేకం చేయాలి. అలాగే తేనె, నెయ్యి, బెల్లము, పానకము ఏది చేసినా వెంట వెంటనే మనము నీటితో అభిషేకం చేయాలండి. అంటే ఒక పానీయంతో పూర్తిగా అభిషేకించి అప్పుడు వేరొక పానీయంతో అభిషేకం చేయాలి. అంటే ఈ రెండింటికి మధ్య మనము నీటితో తప్పకుండా శివలింగానికి మనం అభిషేకము చేసుకోవాలండి. చూసారా ఎంత మంచి గొప్ప నియమమో, ఇలా మనం చేయాలి. అయితే ముఖ్యంగా ఏంటంటే శివారాధనలో కొన్ని రకాల పూలను ఉపయోగించకూడదు అని చెప్తుంటారు కదండి, అది నిజమేనా అని తెలుసుకుందాం. శివ పూజలో వీలైనంత వరకు ధవలవర్ణ పుష్పాలను మనం ఎంచుకోవడము ఉత్తమం. అంటే ముఖ్యంగా తెల్ల రంగు జిల్లేడు పూలు, గన్నేరు, తామర, మోదుగ, నాగలింగ, మందారం, శంకు, ఉమ్మెత్తు, మల్లె ఇలా ఏ పూలైనా వినియోగించవచ్చు. మారేడు పత్రి కూడా స్వామికి ఎంతో ప్రియమైంది. ఇక ఏకబిల్వము, త్రిదళము, ఏకదళము ఇలా నిజానికి మన శివయ్య ఏ పుష్పము అర్పించినా పరమేశ్వరుడు ఇష్టంగా స్వీకరిస్తాడు. ఓ భక్తుడు పేదరికంగా కారణంగా మట్టితో పూలను చేసి అర్పించినప్పుడు అవి శివుడికి పాదాల వద్దకు చేరగానే బంగారు పుష్పాలుగా మారినట్లు బసవపురాణం పేర్కొంటుంది. కాబట్టి శివారాధనలో భక్తే ప్రధానం. ఇంకా శివరాత్రి పర్వదినాన రోజంతా ఉపవాసం చేయాలా, జాగరణ నియమాలు ఉన్నాయా అనేది తెలుసుకుందామా? శివరాత్రి రోజున ఉపవాసము ఉండాలనుకునేవారు ఉదయం 6 గంటల నుంచి మర్నాడు ఉదయం 6 గంటల వరకు దీక్షను అనుసరిస్తారు. అయితే స్త్రీలకు, పిల్లలకు, వృద్ధులకు, అనారోగ్యం కారణంగా మందులు వాడుతున్న వాళ్లకు, గర్భిణీలకు, ఏ కారణం చేతనైనా మైలు ఉన్నవారికి ఈ మినహాయింపులు ఉంటాయండి. ఈ ఉపవాసం దీక్ష 2 రకాలుగా ఉంటుంది. ఒకటి నిర్జల ఉపవాసము, నీరు కూడా స్వీకరించకూడదు. రెండవది ఏంటంటే నీళ్లు, పండ్లు, పాలు, సగ్గుబియ్యము లాంటివి 1 లేదా 2 సార్లు తీసుకునే చేసే ఉపవాసం అండి. ఇలా అంటే ఉదయం పూజ అయ్యాక మనం ఇది స్వీకరించాలి, మళ్ళీ సాయంత్రం పూజ అయ్యాక ఒకసారి తీసుకోవాలి. ఇలా ఉపవాసాన్ని చేసుకోవచ్చని చెప్తున్నారు. అలాగే జాగరణ కూడా సాయంత్రం 6 గంటల నుంచి మర్నాడు ఉదయం 6 గంటల వరకు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మా వదిన గారు, మా సిస్టరు శివరాత్రి ముందు రోజు శనివారం పూజ చేస్తున్నారండి. ఇలా మా రామయ్య తండ్రిని పూజ చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ఉపవాసాలు, జాగరణలు ముఖ్యంగా ఇంద్రియాలు నిగ్రహము వస్తుందనే నియమంపై పెద్దలు ఇలా పెట్టారండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా శివారాధన చేసుకోండి. ఓం నమః శివాయ. శంభో శంకర శివ శివ శివ.